హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే మనకి ఫ్యాన్సీ saree లో కొంచెం గద్వాల్ వీవింగ్ లో ఉంటాయండి sarees ఓవరాల్ గా. అండ్ నేను వేర్ చేసింది కూడా అదే లైట్ వెయిట్ ఉంటుంది, ఓవరాల్ గా లైన్స్ వీవింగ్ తో అండ్ పికాక్స్ డిజైన్ తో వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ లో ఉంటుందండి saree ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఇది బార్డర్ మెజంతా పింక్ కలర్ నేను వేర్ చేశాను. అండ్ కాంట్రాస్టింగ్ గా పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వీవ్ లో ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ లో ఉంటుంది. ఓకేనా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది వీటికి. అండ్ saree ఓవరాల్ గా ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1050 మాత్రమే అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. saree కూడా చాలా చాలా లైట్ వెయిట్ లైట్ వీవింగ్ లో ఉంటుంది. బల్క్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. మీకు నచ్చిన కలర్ ని నచ్చిన saree ని క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి lightish brown with green colour combination లో వచ్చింది saree ఓవరాల్ గా. అండ్ saree వ్యూ అయితే ఇలా ఉంటుంది చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ వీవింగ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది saree ఓవరాల్ గా బ్రౌన్ వీవింగ్ లో అండ్ గ్రీన్ కలర్ లో మనకి బార్డర్ వస్తుంది. saree కూడా మొత్తం బ్రౌనిష్ షేడ్ లో వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి silver weaving and gold weaving లో వస్తుంది గ్రీన్ కలర్ తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ కాంట్రాస్టింగ్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1050 మాత్రమే అండి. అండ్ ఇవన్నీ వచ్చేసి జస్ట్ 1050లోనే వస్తున్నాయి. ప్రైస్ కూడా reasonable price, budget friendly prices అండి. అండ్ కలర్స్ చూడండి, కలర్స్ చూడండి ఒక్కసారి. అండ్ నేను బాగా చేశాను కదండి, same colour combination, same colour, light weaving లో ఉంటుందండి saree. అండ్ ఇంకొక కలర్, కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కానీ. బ్లూ కలర్
ఇట్లా చెక్స్ ఇట్లా చూస్తారా మేడం?
స్టాక్ అయితే చాలా చాలా అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి
లైవ్ నడుస్తుంది.
బ్రౌన్ కలర్ వీవింగ్ లో వచ్చింది. ఇది ఓవరాల్ గా saree.
చెక్స్
కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. నచ్చిన కలర్ ని నచ్చిన saree ని మీరు పిక్ చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1050 మాత్రమే అండి.
ప్రింటెడ్
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ కొత్తగా మా ఛానల్ ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయొచ్చు, షేర్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్ గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue colour, navy blue colour ఉంది, లైట్ బ్లూ కలర్ వీవింగ్ లో కూడా ఉంది. చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 24/7 మనం వేర్ చేయొచ్చు. అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి కలర్స్ ఇవన్నీ అండి. కలర్స్ వచ్చేసి చూసారు కదండి, కలర్స్ బాగున్నాయా, ఎలా ఉన్నాయి? అండ్ ఇవి మనకి సెమీ గద్వాల్ వీవింగ్ క్లాత్ లో ఉంటుంది అండ్ బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ లో ఆల్రెడీ నేను ఒకటి వేర్ చేశాను కదండి, సేమ్ కలర్ వీవింగ్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చూసారండి కలెక్షన్స్. అండ్ ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్ లో కూడా చూపించాను. లైవ్ ఛానల్స్ ని ఫాలో అవుతుండండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2 Sunseed hospital opposite line లోనే ఉంటుంది. మన దగ్గర sarees కాదండి, అన్ని ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫెస్టివల్ సీజన్ లో ధమాకా ఆఫర్స్ అయితే నడుస్తూ ఉంటాయి. ఫాలో అవుతుండండి, లైక్ చేయండి. Thank you very much.